హాయ్ అండి. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంకా చపాతీ అయితే చేశాను. ఇలా చపాతీ ఎప్పుడు చేసినా కానీ ఇలా కర్రీ వండుకుంటే చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కూర బాగుంటేనే కదా ఇంకా చపాతీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఒకవేళ నచ్చితే ట్రై చేద్దరు కానీ. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి అయితే ఇంకా మనం కూర అయితే ఎందులో వండుకుంటున్నామో కడాయి అయితే పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని అందులో అయితే ఇంకా 6 కోడిగుడ్లు అయితే పగలగొట్టుకుని వేసుకున్నాను. అంటే మనకి కర్రీ ఎంత కావాలో దాన్ని బట్టి మాట. మాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గుడ్లన్నీ పగలగొట్టుకుని అయితే వేసేసుకోవాలి. ఇందులో ఏ ఉప్పు పసుపు అలాంటివి ఏమీ వేయక్కర్లేదు. మామూలుగానే ఇలా పగలగొట్టుకుని వేసేసుకొని కొంచెం సేపు అలానే వదిలేసి ఇంకా దాని తర్వాత అయితే కొంచెం గరిటెతో చక్కగా కలిపేసుకోండి. ముక్క ముక్కల కింద వచ్చేలాగా అయితే కలిపేసుకోవాలి. ఇది చపాతీకి, పూరీకి, రైస్కి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇలా మార్నింగ్ మనం ఈ కర్రీ చేసేసుకున్నామంటే మార్నింగ్ టిఫిన్ కిందనూ అయిపోతుంది, మధ్యాహ్నం లంచ్ కూడా ఈ కర్రీతోనే చేసేయచ్చమాట మనం. ఇంక ఇదంతా ఇలా ముక్క ముక్కల కింద చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా ఇవి పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కర్రీకి సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో మనం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక 3 ఉల్లిపాయ అయితే పేస్ట్ చేసుకున్నాను. ఒక 3 టమాటాలు కూడా పేస్ట్ చేసేసుకుని ఇంకా దాంతోపాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇలాగా ఉల్లిపాయ పేస్టు టమాటా పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే భలే గ్రేవీ చిక్కగా చాలా బాగా వస్తుంది. మన చపాతీకి ఏంటంటే గ్రేవీ చిక్కగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం ఇలా అయితే మనం ఉల్లిపాయ పేస్ట్ టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా పచ్చిదనం పోయేంత వరకు కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. ఇంక ఇందులో పసుపు ఉప్పు వేసేసేయండి, తొందరగా వేగిపోతుంది. ఉల్లిపాయ పేస్ట్కి ఏంటంటే కొంచెం పచ్చిదనం ఎక్కువ ఉంటుంది కనుక కొంచెం ఎక్కువ టైం పడుతుంది. బాగా ఫ్రై చేసేసేయాలి, ఉల్లిపాయ వాసన ఎక్కడ రాకూడదు. ఇందులో అయితే ఇంకా బఠానీ అయితే వేసుకోవాలి. ఇది ఫ్రెష్ బఠానీనే, ఇట్టే ఉడికిపోతుంది. ఏమి నానబెట్టుకుని అలాంటి బఠానీ అయితే కాదు, ఫ్రెష్గా తెచ్చిన బఠానీ అన్నమాట. ఇది కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఇట్టే ఉడికిపోతుంది. ఇక్కడైతే ఒక 2 పెద్ద బంగాళదుంపలు అయితే ఇంక ఇలా ఉడకబెట్టుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అవి కూడా పీల్ చేసేసి ఇలా వేసేసుకోవాలి. మనకి ఎంత సైజు ముక్కలు కావాలో మనం ఇందులో వేసేసుకుని ఇలా కట్ చేసేసుకోవచ్చు గరిటెతోటి.
ఇలా అయితే కట్ చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇది ఉడికించిందే కనుక పెద్ద టైం ఏం పట్టదు. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వచ్చి అందులో జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇది కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మసాలా ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. వేసుకుని ఒకసారి అది కూడా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకోవాలి. అది కూడా మనం తినేదాన్ని బట్టి అయితే వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం చూసుకోండి గ్రేవీ మనకి ఎంత కావాలో అంత చూసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే ఇలా వేసేసుకున్నాను. ఇది కొంచెం సేపు ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఇక్కడైతే చక్కగా ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ కూడా వేసేసుకోవాలి. అలాగే కసూరి మేతి కూడా ఇలాగా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే పైన అలా వేసేసేయండి, కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది ఇది వేయడం వలన. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇలా ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. మనం ఇందులో ఏమీ ఉప్పు అలాంటివి ఏమీ వేయలేదు, మనం కూరలో వేసేసాం కనుక. ఇప్పుడు చక్కగా ఇది సరి మంచిగా కలిపేసుకోవాలి. ఇలాగ కూరలో ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కనుక చక్కగా సరిపోతుంది. ఇంక ఇలా దగ్గర పడేంత వరకు ఇలాగ చక్కగా ఉడికించేసుకోవాలి. చూసారు అసలు ఎంత చిక్కటి గ్రేవీ ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలాగా ఇంకెన్ని చపాతీలు తింటున్నామో మనకే తెలియదు అన్నమాట. ఎందుకంటే కర్రీ బాగుంటేనే కదా చపాతీలు ఇష్టంగా తినేస్తాము. ఇలా చేసుకుని తినండి, ఇంకా చాలా బాగా నచ్చేస్తుంది మీకు కూడా. ఇంక ఇలా పైన కొత్తిమీర వేసుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంక ఇలా వేడి వేడి కర్రీలో అలా చపాతీ ముంచుకుని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.